యేసుక్రీస్తు మానవులమైన మన పాపాల కొరకు సిలువలో మరణించి పునరుత్థానుడై తిరిగి లేచాడు. ఆయనను సిలువలో వేలాడదీయకముందు రోమా సైనికులు ఆ వీధుల గుండా యేసుక్రీస్తును కొరడా దెబ్బలు కొట్టడం మనం పరిశుద్ధ గ్రంథంలో గమనిస్తాం. ఒక వ్యక్తిని కొరడా దెబ్బలతో శిక్షిస్తున్నప్పుడు ఎటువంటి కొరడాలను వాడుతారు? ఆ దెబ్బల వలన ఆ వ్యక్తి దేహం ఏ విధంగా గాయపరచబడుతుందో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కొరడాలతో కొట్టటం అనేది రోమా ప్రభుత్వం వారు మరణశిక్ష విధించే ముందు చేసేది. స్త్రీలు, రోమా అధికారులు మరియు బంట్రౌతులకు మాత్రమే మినహాయింపు. మామూలుగా వాడేది చిన్న కొరడా. దీనిని ఫ్లాగెల్లెం అంటారు. దీనికి తోలుతో చేయబడిన కొన్ని ఒకటిగా కానీ పెనవేయబడి కానీ ఉంటాయి. ప్రతి లెదర్కు చిన్న చిన్న ఇనుప గోళాలు ఉంటాయి. ఇనుము శరీరంలోనికి గాయాల రూపంలో ప్రవేశించటం వల్ల శరీరంలోని భాగాలకు త్వరగా తుప్పుపడుతుంది. ఫలితంగా శరీరంలోని భాగాలు త్వరగా పటుత్వం కోల్పోయి మనిషి త్వరగా చనిపోవటం జరుగుతుంది. మరియు గొర్రె ఎముకలతో బాగా పదునుగా ఉండే భాగాలను చివర్లో కట్టి ఉంచుతారు. ఈ లెదర్ లేసులు పలు రకాల పొడవులలో ఉంటాయి. ఒక వ్యక్తిని కొరడాలతో కొట్టే ముందు ఆ వ్యక్తిపై ఉన్న వస్త్రాలను తీసేస్తారు. తరువాత ఈ కొరడాలతో శరీరం మీద కొట్టినప్పుడు ఒక్క ప్రదేశంలోనే కాక ఆ చుట్టుపక్కల క్రింద భాగాలలో కూడా ఆ ఇనుప గోళాలతో కొట్టి లాగుతారు. కొరడా దెబ్బలు కొట్టడానికి ఇద్దరు ఇరుప్రక్కల నిలబడి ఒకరి తర్వాత ఒకరు వెనుక ప్రక్క భుజముల నుండి వీపు, నడుము మరియు కాళ్ళు అన్ని భాగాలలో కొడుతూనే ఉంటారు. శరీరంలో కొరడా గాయాలు అవుతుంటాయి. మొదట చర్మంపై తోలు, చర్మం కింద ఉన్న నరాలు, తర్వాత కండరాలు, ఆ తరువాత ఎముక మీద ఉన్న మాంసంతో సహా బయటికి వస్తుంది. ఈ విధంగా పదే పదే కొట్టిన చోటే కొట్టడం వల్ల చర్మం, మాంసం కొరడాకు ఇరుక్కుపోతుంది. ఒక కర్రకు రిబ్బన్ కట్టి గుండ్రంగా తిప్పుతుంటే ఒక చక్రంలాగా ఏ విధంగా కనపడుతుందో ఆ విధంగా చర్మం, మాంసం రిబ్బన్లా తిరుగుతుంది.
రోమా ప్రభుత్వం వారికి ఎన్ని దెబ్బలు కొట్టాలి అని లెక్కలేదు. కానీ ఆ వ్యక్తి ఇంకొక రెండు దెబ్బలేస్తే చనిపోతాడు అన్నంత వరకు కొడతారు. ఆనాటి యూదులు యేసుక్రీస్తును ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు కొట్టారు. యేసు ప్రభువును కొట్టిన దెబ్బలు చిన్నవి కానీ పెద్దవి కానీ దాదాపు ఐదు వేల నాలుగు వందల ఇరవై. అనగా ఒక రైతు భూమిని నాగలితో దున్నితే ఏ విధంగా నాగలి చారలు పడతాయో అదే విధంగా సైనికులు యేసు దేహం మీద కొట్టినప్పుడు నాగటి చారల వలె చిట్లి ఆ గాయాల నుంచి రక్తం కారుతూనే ఉంది. ఇంతలా గాయపరచబడి యేసయ్య మన కొరకు ప్రాణాలను అర్పించాడు. కేవలం నిత్య మరణం నుండి మనల్ని తప్పించాలని ఆయన తన ప్రాణాన్నే అర్పించాడు. ఇది వింతైన ప్రేమ కాదంటారా? ఆ ప్రేమ యొక్క లోతు పొడవు మనం కొలవగలమా? Praise the Lord.